ఇది ఎక్కటి వీరుని శిల్పం. ఎక్కటి వీరుడంటే ఈనాటి కమాండో లాంటి వాడు. అనేక రకాల ఆయుధాలను ప్రయోగించగలిగినటువంటి వీరుని ఎక్కటి అంటాం. ఇక్కడ కుడి చేత ఖడ్గం, ఎడమ చేత విల్లు పట్టుకున్నాడు. ఇక్కడ ఆ యుద్ధరంగంలో ఉన్నాడు. ఆ గుర్రం మీద ఉన్న వాడిని పడగొట్టినాడు. అతని కాళ్ళ కింద కూడా పడిపోయినటువంటి శత్రువీరులు ఉన్నారు. ఇక్కడనేమో తను వీరస్వర్గాన్ని పొందినాడు. ఇక్కడ ఇవి పరిచారకులు, వీళ్ళు అతనికి సేవలు చేస్తున్నటువంటి వ్యక్తులు. ఇది చాలా అరుదైనటువంటి ఈ శిలతోని మనం గుర్తుపట్టేది ఏంటంటే ఇది రాష్ట్రకూట కాలం నాటి వీరగల్లు.
అంటే ఏ శతాబ్దంలో ఉంటుంది సార్ ఇది?
8, 9, 8, 9 శతాబ్దాల నాటి.
8వ శతాబ్దం, 8వ 9వ శతాబ్దం రాష్ట్రకూటుల నాటి ఎక్కటి వీరగల్లు శిల్పం. ఇక్కడ మనము అల్లాదుర్గం ఊరి మధ్యలో అరుదైన వీరగల్లు శిల్పం చూస్తున్నాం. ఇది బ్రాకెట్ శిల.